Jr NTR Hrithik Roshan కాంబినేషన్లో వస్తున్న pan India multistarrer War two movie. ఈ మూవీ ఆగస్టు పద్నాలుగున థియేటర్స్లో వస్తుంది. అయితే తాజాగా ఈ మూవీలో ఎన్టీఆర్కి ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని, ఈ ఫ్లాష్ బ్యాక్లో jr ntr కంప్లీట్ స్టైలిష్ లుక్లో కనిపిస్తాడని, సినిమాలో తారక్ రియల్ లుక్కి ఫ్లాష్ బ్యాక్ లుక్కి వేరియేషన్ ఉంటుందని తెలుస్తోంది. అలాగే ఈ ఫ్లాష్ బ్యాక్ ఎండింగ్లో సీన్స్ భారీ యాక్షన్తో ఉంటాయని, ఈ ఫ్లాష్ బ్యాక్ షార్ప్ కట్టింగ్తో విజువల్ వండర్గా ఉంటుందని అప్డేట్ వస్తుంది. ఈ మోస్ట్ వాంటెడ్ పాన్ ఇండియా మల్టీస్టారర్లో war two ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. Jr NTR Hrithik Roshan కాంబో అనగానే ఫ్యాన్స్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇక ఈ మూవీలో ntr క్యారెక్టర్పై ఫ్యాన్స్ ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారో. ఆదిత్య చోప్రా ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీ బిజీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే please like, share, subscribe Filmi Muchatlu channel.